హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా మంచి ప్రసంగాలు చెప్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఇప్పుడు వీరభద్రస్వామి యొక్క అతి శక్తివంతమైన శత్రు వినాశకారిణి అయిన మంత్రం ఒకటి మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఈ జపం చేయడం వలన సకల విధమైన శత్రు వినాశనము మరియు శ్రేయస్సులు కలగజేస్తుంది. వీరభద్రుడు అంటేనే మహాభైరవులలో ఒకడు. కాలభైరవుడు, బడగ భైరవుడు మరియు వీరభద్రుడు ఒకే శక్తివంతులని మనం ఇంతకు ముందు చాలా సార్లు చెప్పి ఉన్నాం. అటువంటి వీరభద్రుని యొక్క మంత్ర జపం చేయడం వలన సర్వశత్రువుల సమస్య పోవడంతో పాటు శత్రువుల నుండి విముక్తి, భయము పోతుంది, ఆత్మబలము పెరుగుతుంది, నిర్ణయాత్మక ధోరణి పెరుగుతుంది, ఆర్థికంగా స్థిరపడతాము, మానసిక శాంతి, ఆధ్యాత్మిక ఉన్నతి, ఆరోగ్యము, ఆయుస్సు, ధనం సమృద్ధి, ధన సమృద్ధి, ఆత్మవిశ్వాసము, వ్యసన నిరోధకత కలుగుతుంది. ఈ మంత్రము ఎలా జపం చేయాలన్నది ఇప్పుడు చెప్పుకుందాం. ఈశాన్యము తూర్పు అభిముఖంగాను నల్లని ఆసనం వేసుకొని ఆవ నూనె దీపముతో కాషాయ వస్త్రములను ధరించి ఇరవై రెండు రోజుల పాటు ఈ మంత్రమును రోజుకు పదకొండు మాలలు జపం చేయగలిగితే శ్రేయస్సులు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ వీరభద్ర మంత్రస్య మహాదేవ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ వీరభద్రో దేవత మమ సర్వ దుఃఖ నివారణార్థం వీరభద్ర స్వామి రిపునాశన మంత్ర జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము రోజుకి పదకొండు మాలలు ఇరవై ఒక్క రోజు చేయవచ్చు. ఇంకా చేయాలనుకునే వాళ్ళు లక్ష జపం పూర్తి చేసుకుని పంచాంగ విధులు పూర్తి చేసుకుని సర్వశత్రు నాశనంతో పాటు సకల విధమైన శ్రేయస్సులు పొందగలరు. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు ప్రసాదంగా నివేదన చేస్తూ పెసరపప్పుని అన్నమును నివేదన చేస్తూ మనం ఈ మంత్ర జపమును చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రము: ఓం హ్రౌం శివ గణనాయక వీరభద్రాయ సర్వదిశాం రిపుః మాం రక్షతు రక్షతు హుం ఫట్. మంత్రం మరోసారి: ఓం హ్రౌం శివ గణనాయక వీరభద్రాయ సర్వదిశాం రిపుః మాం రక్షతు రక్షతు హుం ఫట్. మంత్రం మరోసారి: ఓం హ్రౌం శివ గణనాయక వీరభద్రాయ సర్వదిశాం రిపుః మాం రక్షతు రక్షతు హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా ఎటువంటి మంత్రజపములను చేసి సకల విధములైన శ్రేయస్సులు పొందగలం. వీరభద్రుడంటేనే వీర శైవుల యొక్క కులదైవము. ఇంతకు ముందు చాలా ప్రసంగాలు చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగములన్నీ వినండి, అవగాహన పెంచుకోండి. భైరవ ఉపాసన ప్లేలిస్ట్ కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వబడి ఉంది. క్లిక్ చేసి ఓపెన్ చేసి దాని యొక్క విధానములు తెలుసుకున్న తర్వాత జపములకు ఉపక్రమించుట చాలా విశేషంగా ఫలితములు ఇవ్వగలదు. ఎటువంటి సందేహములకు తావివ్వకుండా మన శత్రువులను మనమే నిర్జించుకునేందుకు, సకల విధములైన శ్రేయస్సులు పొందేందుకు వీరభద్రస్వామిని ఆరాధన చేస్తూ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని మంత్రజపములు చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులు తప్పక పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో ఆనందమయమైన జీవితమును కొనసాగించగలరని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యను వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.